ఇంకా నేను మార్నింగ్ షిఫ్ట్లో ఉన్నాను అనమాట ఆఫీస్కి. సో అందరికన్నా ముందు నేనే లెగుస్తాను. నైనస్టీ ఒక్కొక్కసారి నేను లేచినప్పుడు లెగుస్తుంది, లేదా తర్వాత నిదానంగా లెగుస్తుంది. ఎక్కడ పడుకున్న పిల్ల ఎక్కడికి వెళ్ళి పడుకుంటుందో చూడండి. ఆ ముందు రోజే నేను పెరుగది తోడు పెట్టుకున్నాను అనమాట. డ్రై ఫ్రూట్స్ అవి నానబెట్టుకొని ఫ్రిడ్జ్లో ఏమైనా పెట్టాలంటే ప్లేస్ దొరకడం కూడా ఒక సమస్య అయిపోతుంది అనమాట ఇప్పటి రోజుల్లో. ఇక నైనశ్రీ లేచిన వెంటనే కాసేపు అయితే ఎత్తుకున్నాను, లేదంటే ఏడుస్తుందని చెప్పి. ఇక అందరు లెగుస్తారు మళ్ళీ అది ఏడుస్తే అని చెప్పి కాసేపు ఎత్తుకొని అయితే పని స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ షిఫ్ట్లో కొంచెం హోమ్ అండ్ నేను ఇంట్లో పని చేసుకుంటూ నేను ఆఫీస్ వర్క్ కూడా చేసుకోవాలి కాబట్టి ఇప్పుడైతే కొంచెం ఫ్రీగానే ఉంటుంది, ఎందుకంటే అమ్మమ్మ కూడా ఉంటుంది కాబట్టి. అయితే నేను కట్ చేసి అక్కడ పెడితే అమ్మమ్మ వండుతుంది, లేదా ఆమె కట్ చేసి ఇస్తే నేను వండుతున్నాను. ఇలా బెండకాయలు ఇప్పుడే కడుగుతున్నానండి, అంతకుముందు కడిగేదాన్ని కాదు. అమ్మమ్మ ఇంట్లో పెంచేదన్నమాట చెట్లు, తీ కట్ చేసుకొచ్చి తుడిచి వేసేసేవాళ్ళము. ఇప్పుడే తెలిసింది కడగాలని చెప్పి, అంటే కొన్ని సంవత్సరాల నుంచి కడుగుతున్నానులేండి, స్టార్టింగ్లో కడిగేదాన్ని కాదనమాట. ఇంక ఈరోజు టిఫిన్కి వచ్చేసి ఇడ్లీ అనమాట. ఇడ్లీకి అయితే ఎన్ని తిప్పలు పడేదాన్నో పెళ్ళైన కొత్తలో. అప్పట్లో ఒక యాడ్ వచ్చేది గుర్తుంది, ఏదో మిక్సీకి ఇడ్లీ ఎలా ఉన్నాయంటే రాళ్ళలాగా ఉన్నాయంటే రాళ్ళే తినని ఒక యాడ్ వచ్చేది కదా, అలా ఉండే అనమాట. నిజంగానే గ్రైండర్లో వేసినప్పటి నుంచి ఇడ్లీ అయితే ఇలా సాఫ్ట్గా వస్తున్నాయి అనమాట. ఇడ్లీకి కాంబినేషన్గా ముందు రోజే పుదీనాకు పచ్చడి చేసుకుని ఉన్నాను, అదైనా కారపొడితో తింటున్నాము. ఇక బెండకాయ ఫ్రై రోజు చేసిన రోజు టమాటా పచ్చడి కానీ ఇలా పెరుగు చట్నీ కానీ బాగుంటుంది. మా హస్బెండ్కి ఫేవరెట్ అనమాట పెరుగు చట్నీ. ఇంకా ఆ రోజైతే టిఫిన్లోకి బెండకాయను పెరుగు చట్నీ అయితే పెట్టేసి లంచ్లో అయితే పెట్టి పంపించేసాను. వీడియోలో ఉందో కామెంట్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్.